హాయ్ అండి, నమస్తే. ఇది రెండు సంవత్సరాల క్రితం వీడియో అండి. ఇంతకుముందు నేను అప్పుడు అప్లోడ్ చేశాను, కానీ వ్యూస్ ఏమీ లేవు. మళ్ళీ రీఅప్లోడ్ చేద్దాం కదా అని చెప్పేసి మళ్ళీ రీఅప్లోడ్ చేస్తున్నాను అనమాట. అంటే అప్పుడు వాయిస్ ఏమీ లేకుండా జస్ట్ మ్యూజిక్ ఒకటే పెట్టేసి ఉంచేసాను. సరే ఇప్పుడు వాయిస్ అది ఇచ్చి మంచిగా చెప్దామని చెప్పేసి వీడియో అయితే పెట్టాను అనమాట. ఏం లేదండి, ఇక్కడ ఫంక్షన్లోని gutti vankaya kura అన్నమాట చేస్తున్నాము. ఇది మాకు బాగా దగ్గర వాళ్ళ ఫంక్షన్లో అన్నమాట. మా భవానీ పెళ్ళి అని చెప్పాను కదా, అప్పుడు అన్నమాట. అయితే ఇలాగా పెద్ద పెద్ద వంటలు చేయడం అది భలే ఇష్టపడతాను అనమాట నేను. కాకపోతే మనకి ఎప్పుడూ అంత చేసే అంత ఇది రాలేదు. బాగా దగ్గర వాళ్ళది కదా, ఇంకా చేశాను అనమాట. హెల్ప్ చేసినట్లుగా కూడా నాకు ఇష్టపడి చేశాను. పైగా ఇలాగ అందరూ కూరగాయలు మాట్లాడుకుంటా ఇవి కూరగాయలు కట్ చేసుకోవడం, వంటలు చేయడం భలే ఉంటుంది కదా. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చేసేది gutti vankaya curry అండి. ఇంకెలా చేయాలి ఏంటి, దీని ప్రొసీజర్ ఏంటి, ఇంక ఇవన్నీ నేను చెప్పట్లేదు. ఎందుకంటే ఆంధ్రాలో gutti vankaya kura రాని వాళ్ళు అంటే ఎవరుంటారు చెప్పండి. అది మనకి స్పెషల్ కదా. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిలో చేస్తారు, ఒక్కొక్కలాగా చేస్తారన్నమాట. అంటే ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు ఒక్కొక్క రకంగాన. ఇంకా బోల్డ్ వీడియోలే ఉన్నాయి యూట్యూబ్లో కొడితే gutti vankaya స్పెషల్ అని చెప్పేసి. ఇంకెందుకు నేను మళ్ళీ చెప్పడం అని చెప్పేసి నేను ఇంకా ఎలా చేయాలో ఏంటని చూపించట్లేదు. జస్ట్ నా ఎంజాయ్మెంట్, నేను ఎలాగా అక్కడ వంట చేస్తా ఎలా ఎంజాయ్ చేశాను అనేది జస్ట్ మీకు షేర్ చేస్తున్నాను అంతే. పైగా మనకి ఇదివరకు ఇదివరకు ఏమైనా ఫంక్షన్ అయినా, పెళ్ళిళ్ళు కానీ, ఇంకా పుట్టినరోజు ఫంక్షన్లు కానీ, గృహప్రవేశం కానీ, ఏదైనా ముందుగా ఉండేది మాత్రం gutti vankaya స్పెషల్ ఉండేది. ప్రతి ఒక్కరికి ఇష్టమైన వంట అది. మామూలు వంకాయ అంటే తినడానికి ఇష్టపడరేమో కానీ gutti vankaya అందరికీ నచ్చేదే కదా. కాకపోతే ఇప్పుడు చ ఈ పన్నీరు, మష్రూమ్ ఇవి వచ్చేసరికి అవి అయితే ఇంకా మర్చిపోయారు. చాలామంది అంత ఎక్కువగా అయితే చేయట్లేదు ఈ gutti vankaya, గోంగూర పచ్చడి ఇలాంటివి. కానీ అవే భలే ఉంటాయి టేస్ట్ అన్నీని. పాత రోజులన్నీ ఇప్పుడు ఇవి వండినప్పుడు గుర్తొస్తాయి అన్నమాట. vankaya curry అయితే మాత్రం టేస్టీగా వచ్చిందండి, అందరికీ నచ్చింది. వండిన తర్వాత మళ్ళీ అందరికీ వడ్డించేటప్పుడు భలే హ్యాపీగా అనిపిస్తుంది. ఆ మూమెంట్ మీతో జస్ట్ ఎంజాయ్మెంట్ కోసం అలాగా షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే ఈ వీడియో అయితే షేర్ చేశానండి. నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, మీ స్వీట్ మెమరీ ఏంటనేది కామెంట్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక ప్లీజ్ do subscribe. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Durga mini T V. Thank you, thanks for watching.